Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు రేపు hanuman jayanti స్పెషల్గా అప్పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి, అలాగే ఒక ముప్పావు కప్పు వరకు రవ్వ సూజీ ఉంటుంది కదా, మనం ఉప్మా చేసుకునే రవ్వ వేసుకుంటున్నాను. ఈ మూడింటిని బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. స్వీట్ ఏదైనా చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిద్దండి. అలా వాటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత నేనైతే రెండు కప్పులు, మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకొని కొంచెం ఒక హాఫ్ గిద్దె వరకు వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకుంటున్నానండి. బెల్లం పాకమేం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఈ మూడు వీటిని మనం కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, అది అలాగే ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం సిరప్ బాగా వేడిగా కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు గరిటెతో కలుపుకోవాలి. మనం దేవుడికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసానండి. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత మనం కావాలనుకుంటే మీకు పిండి గట్టిగా ఉంది అనుకుంటే ఒక చుక్క వాటర్ పోసుకోవచ్చండి, మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం రవ్వ కలిపాం కాబట్టి కొంచెం గట్టిగా అయిపోయిందండి. చేసుకునేటప్పుడు నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ పోసుకొని చూసుకుంటా కొంచెం తడి చేయి తగిలించుకుంటా తడి అంటుకుంటా నేను అప్పాలు చేశానండి. మీకు నేను మరీ చిన్నవేం చేయలేదండి, అలా అని మరీ పెద్ద ఏం చేయలేదు, మీడియం సైజులో చేస్తున్నానండి. మీకు పిండి ఒకవేళ రవ్వ మనకి నానిన తర్వాత రవ్వ పీల్చేసిద్ది కదండి తడి, అప్పుడు చేసేటప్పుడు మీకు గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటరు ఒక two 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 three tables water వేసుకోవచ్చండి. చూశారు కదా, మరీ హైలో పెట్టుకోకుండా ఆయిల్ని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం అప్పాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇరవై ఒక్క అప్పాలు చేశానండి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ అలా చేసుకోవచ్చండి. hanuman jayanti స్పెషల్గా నేను అప్పాలు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చూశారు కదా, భలే వచ్చినాయి అండి అప్పాలు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.